అందరికీ నమస్తే అండి. మోపిదేవి వెంకటరమణ గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వైసీపీ ఆవిర్భావం నుంచి కూడా ఆ పార్టీ కోసం ఉన్న వ్యక్తి, ఆ పార్టీ కోసం పనిచేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో మొదటి నుంచి ఉన్నారు, మంత్రి పదవి వదులుకొని వైసీపీలోకి వెళ్ళారు. అలా జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎంతో సిన్సియర్గా పనిచేసిన అనేక మంది నాయకులు ఉన్నారు. అలాగే రాప్తాడు ఎమ్మెల్యే గారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, ఆయన కూడా సీనియర్, వైసీపీలో సీనియరు, మంచి పొలిటీషియన్, మంచి మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడు. సో ఆయన ఇందాక కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారంట. సో ఆ కామెంట్స్ అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, మేబీ ఆయన నిజమో కాదో అయితే తెలీదు, వీడియో అయితే నేను చెక్ చేయలేదు కానీ సో ఎవరికి వాళ్ళకి తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. సో ఆయన చెప్పిన అంశం ఏంటంటే, నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేయాలనుకున్నాను, కానీ కొంతవరకే చేయగలిగాను. ఒక ఎమ్మెల్యేగా నా మీద నాకు కాస్త అసంతృప్తి ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎవరెవరు మారుస్తారో నాకైతే తెలీదు. రాప్తాడు నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేను, నన్ను ఎవరు పట్టించుకోరు, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఎమ్మెల్యేగా నా మీద నాకే అసంతృప్తి ఉంది కామెంట్స్ చేశారు. కరెక్టే, వీడియో కూడా బయటకు వచ్చింది. సో ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో ఎందుకు ఈ కామెంట్స్ చేశారు? ఆయనకి ఏమైనా సిగ్నల్ వచ్చిందా? ఆయనకి ఏమైనా పార్టీ పెద్దల నుంచి సిగ్నల్ వచ్చిందా? సీటు రావట్లేదని ఏమైనా పార్టీల నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా? అందుకే ఆయన ఈ రకంగా కామెంట్ చేశారా అని సంకేతాలు, కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేరు పర్సన్ని పట్టించుకోవట్ల, అక్కడ ఉన్నది ఎవరు అనేది పట్టించుకోవట్ల, ఆ సీటు గెలుస్తామా లేదా అనేది మాత్రమే పట్టించుకుంటున్నారు. గెలవకపోతే అభ్యర్థిని మార్చేసి వేరే అభ్యర్థిని ఇవ్వండి అనేది మాత్రమే చెప్తున్నారు. అక్కడ ఉన్నది ప్రకాష్ రెడ్డి గారా, ఇంకొకలా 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 అనేది కాదు. అక్కడ మార్చేయాలంటే మార్చేయండి అంతే, ఆ సీట్ అయితే గెలవాలి అని చెప్తున్నారు. మరి ఇది చాలామంది ఎమ్మెల్యేలకు ఇష్టపడట్ల. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తే పార్టీ నుంచి బయటకు వచ్చేసారంటే ఇంకా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని గత ప్రభుత్వంతో ఆయన ఎంతగానో పోరాడారు, కేసులు పెట్టారు, లోకేష్ గారి మీద గెలిచారు, రిస్క్ చేశారు. అంత రిస్క్ చేసిన ఆయనే ఇప్పుడు పార్టీ టికెట్ ఇవ్వక పార్టీ నుంచి బయటకు వచ్చేసారంటే ఇంకా రిస్క్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు, రిస్క్ చేసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా సీట్లు లేకుండా మేము మీకు సీట్లు ఇవ్వము అంటే భరించలేరు, దాన్ని తట్టుకోలేరు. సో కొంతమంది బయటకు వచ్చేస్తున్నారు, కొంతమంది తిరుగుబాటుకు రెడీ అవుతున్నారు, కొంతమంది రెబల్గా ఇండిపెండెంట్గా వేయడానికి రెడీ అవుతున్నారు, కొంతమంది టీడీపీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. సో మరి ఇప్పుడు రాప్తాడు ఎమ్మెల్యే గారి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక కన్ను ఉంటుంది. ఎందుకంటే ఆ నియోజకవర్గం పరిటాల ఫ్యామిలీ, పరిటాల సుజాత గారిది కాబట్టి కొంచెం ఆ నియోజకవర్గ పరిస్థితుల మీద అందరికీ ఫోకస్ ఉంటుంది.
సో Rapthadu MLA గారి మీద కూడా ఇప్పటికే ఆయన కూడా ఒక రకంగా రిస్క్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించి టీడీపీ మీద ఈ 4.5 ఏళ్లలో టీడీపీని బాగా అణిచివేసి బాగా ఇబ్బందులు పెట్టి రిస్క్లో ఉన్నారు. సో వచ్చే ఎన్నికల్లో కనుక ఒకవేళ వైసీపీ ఆయనకు సీట్ ఇచ్చి ఆయన గెలిస్తే పర్వాలా, ఒకవేళ ఆయనకు పార్టీ సీట్ ఇవ్వకపోయినా లేదా ఆయన గెలవకపోయినా అక్కడ ఇబ్బందులు తప్పవు. టీడీపీ వాళ్ళు అంతకు మరింత ఎక్కువగా టార్గెట్ చేస్తారు, అది ఆయనకు తెలుసు. సో తను ఏ రకంగా రిస్క్లో ఉన్నారో తనకు తెలుసు. అందుకే ఆయన కూడా చాలా జాగ్రత్తగా రెడీ అవుతున్నారనమాట. సో ఈ టైంలో ఆయన ఈ కామెంట్స్ చేస్తున్నారు అంటే ఆయన అంటే పార్టీలో ఎమ్మెల్యేలకు ఇంటర్నల్గా ఒక లీక్స్ వస్తున్నాయి, ఎవరెవరికి మారుస్తున్నారు, ఎవరెవరికి సీట్ ఇస్తున్నారు, ఎవరెవరికి ఇవ్వట్లేదు, ఏ ఏ నియోజకవర్గాల్లో మార్పులు జరుగుతున్నాయి అనే లీకేజీలు వస్తున్నాయి. దీన్ని కోస్తా ప్రాంతంలోనో ఉత్తరాంధ్ర ప్రాంతంలోనో ఎమ్మెల్యేలు కొంతమంది కాంప్రమైజ్ అవుతారేమో కానీ రాయలసీమ ప్రాంతంలో ఎమ్మెల్యేలు అయితే మాత్రం కాంప్రమైజ్ అవ్వరు, తట్టుకోలేరు. ఏమయ్యా నీకు సీట్ ఇవ్వను అంటే ఒప్పుకోరు. ఎందుకు ఇవ్వవు, నేను చేసి పెట్టాను, నేను ఇంత పని చేశాను, నా సీట్ నాకు ఇవ్వాలి అని అంటారు. సో రాయలసీమ ప్రాంతం నుంచి మాత్రం తిరుగుబాట్లు అయితే మాత్రం భారీగానే ఉంటాయి. వాటిని తట్టుకోవడం కూడా వైసీపీకి కష్టమే. Thank you.